పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం మంగాపురం తండాలో ఒకే కుటుంబంలో నలుగురు బిడ్డలు ఉన్న తల్లి ఖాతాలో తల్లికి వందనం నగదు జమ అయ్యింది. ఇలా ఇదే గ్రామంలో రెండు కుటుంబాల వారికి జమ కావడంతో ఆనందం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
సార్ మాది మంగాపురం తండా, దుర్గి మండలం, పెట్టలేని నలుగురు. నాకు బాగానే పడింది, అందరికి పడింది తల్లి వందన డబ్బులు. ఇవి నలుగురు పిల్లలు చదవాలంటే సార్ దాదాపు లక్ష రూపాయలు అవుతుంది సార్. ఈ టయానికి ఇప్పుడు మన బొక్కులకైనా కొంచెం ఫీజు కట్టుకోవాలైనా ఈ డబ్బులు అయితే చాలా మాకు బాగానే ఉంది. ఇప్పుడు పడి పడింది కాబట్టి చాలా దోనాదులు చాలా కాదు చదివిద్దాం కానీ అంత ఫీజులు బాగా చాలా ఇబ్బంది పడేవాళ్ళం మేము. కూలీ చేసేవాళ్ళం, నాలుగు చేసి మేము డబ్బు కష్టపడి చదవాలి. కానీ ఇప్పుడైతే చాలా మంచిది, సాయం చేసేవాడు సార్. ఇది చాలా మంచిది సార్. ఏదో కూలీ నాలుగు చేసేవాళ్ళం మేము, చిన్నగా అంటే ఇబ్బంది పడేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈ డబ్బులు ఉన్నాయి కాబట్టి చాలా సపోర్ట్ ఉంది. లేకపోతే ఇద్దరికైనా ఆపేవాళ్ళం, ఒకరు చదివేవాళ్ళం, అంటే మాకు తిప్పలు పడేది. ఈ పడింది కాబట్టి చాలా మంచిది ఉంది సార్, చాలా మంచిది. మన చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ సార్కి, జూలకంటి బ్రహ్మారెడ్డి సార్కి చాలా ధన్యవాదాలు సార్. మాకు నలుగురు డబ్బులు పడింది సార్.
మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం మంగాపురం తండ. నా పేరు మూడవ దర్జా నాయక్. మాకు నలుగురు పిల్లలు, మాకు తల్లికి వందనం, అందరికి డబ్బులు పడ్డాయి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మాకు ధన్యవాదాలు. బడి తీసే టైంలో ఈ అమ్మోడి డబ్బులు పడకపోతే మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఈ పడడం వల్ల చదువుకోగలుగుతున్నాం.